అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ శ్రీ సత్యం శంకర్ మంచి గారి అమరావతి కథలు నుండి అటునుంచి కొట్టుకురండి కథను వినబోతున్నారు. చింతపల్లి అడవులన్నా చిమ్మ చీకటన్నా చెప్పలేని భయం ఏర్పడ్డది. ఆ అడవుల్లో చిరుత పులులు, బెబ్బులులు, నెత్తురు తాగే సింహాలు, సింహాల్ని పులుల్ని మించిన చెంచులు, పట్టపగలే దోపిడీలు, అడవంతా నెత్తురు మడుగులు. అడవి దాటి అడంగు చేరిన మనిషి ఈ మధ్య కనిపించలేదు. అందరి గుండెల్లో చెంచు భయం. బుర్ర మీసాల్తో, నెత్తుటి కళ్లతో, మానుల్లాంటి చెంచులు గండ్రగొడ్డళ్లతో స్వైర విహారం చేస్తున్నారు. రాజ్యమంతా అల్లకల్లోలంగా ఉంది. హజారంలో మూడు గంటలు కొట్టినా కోటలో వెంకటాద్రినాయుడికి నిద్ర పట్టలేదు. తన పాలనలో తన అధికారాన్ని ధిక్కరించిన వారు లేరే, ఈ అడవిజాతి వాళ్ళని అణచలేకపోతున్నానేమి అని కలవరపడ్డాడు నాయుడు. నూరు మంది సైన్యాన్ని ఆయుధాలతో పంపితే పుట్టచాటు నుంచి చెట్టు చాటు నుంచి చెంచులు వాళ్ల మీదకి దొంగచాటుగా దూకారు. బాణాలు గుండెల్లో నాటుకోగా బల్లాలకు తలలు గుచ్చారు. అయిన వాళ్లు పోయారు, ఆయుధాలు పోయాయి. బతికి బయటపడ్డ ఒక్కడు కబురు చెప్పి నాయుడి కాళ్ల ముందు కన్నుమూశాడు. నాయుడు ఉడికిపోయాడు. కళ్ళు నిప్పులయ్యాయి. ఇది జరిగిన మర్నాడే పసుపు కుంకుమలతో, పచ్చతోరణాలతో, మంగళవాద్యాలతో మరిడయ్య కుటుంబం పెళ్లికి తరలి వెళ్ళింది. దోవ మధ్యలో చెంచులు విరుచుకుపడ్డారు. తోరణాలు తెగిపోయాయి, కుంకుమలు రాలిపోయాయి, నెత్తురు వరదలైంది. పెళ్లి వల్లకాడైంది. పది మంది పెళ్లి పెద్దల శవాలు ఒకేసారి శ్మశానానికి తీసుకెళ్తుంటే ఊరు ఊరంతా గొల్లుమంది. పసుపు కుంకుమలు పోగొట్టుకున్న ఇల్లాళ్లని చూసిన ఆడకూతుళ్ల గుండెలు చెరువయ్యాయి. నాయుడి పాలనలో ఇంత అరాచకమా అని కుమిలిపోయింది ప్రజ. నాయుడు నిలవలేకపోయాడు. వీరుల్లా స్వేచ్ఛగా తిరగవలసిన ప్రజ బితుకు బితుకుమంటూ బతుకుతుంటే సహించలేకపోయాడు. తెలతెలవారుతూనే సభ పెట్టించాడు. పాపాయారాధ్యుల వారు అనుష్ఠానం హడావుడిగా పూర్తి చేసుకునొచ్చారు. శాకమూరి సేనాధిపతినే కాక వీరసింగు, రామసింగు మొదలైన హరిజనుల్ని, కోటోజీ, రామోజీ మొదలైన మరాఠా సర్దారుల్ని రప్పించాడు. సభ నిశ్శబ్దంగా ఉంది. అందరూ నాయుడు ముఖమే చూస్తున్నారు. నాయుడు చూపులు ఎక్కడో ఉన్నాయి. ఆలోచనలు తెగడం లేదు. ముఖం ఎర్రబారింది. పౌరుషం కళ్లలోకి తన్నింది. సర్దారుల్ని సేనాపతుల్ని చూస్తూ అన్నాడు నాయుడు, మనని నమ్ముకున్న వాళ్ల మాన ప్రాణాలకు భద్రత లేకపోతే మనమెందుకు? సర్దారులు ముఖాముఖాలు చూసుకున్నారు. మళ్ళీ అన్నాడు నాయుడు, చెంచుల్ని అణచగల మొనగాడే లేడా మనలో అని. సభ నుంచి సమాధానం లేదు. చెప్పండి గద్దించాడు నాయుడు. కోటోజీ ముందుకొచ్చి వినయంగా తల వంచి పలికాడు. అడవిలో చెంచుల్ని జయించడం కష్టం ప్రభూ. అయితే మార్గం అన్నాడు నాయుడు. పాపయారాధ్యులు కలిగించుకొని మొసలిని ఒడ్డుకు లాగాలి అన్నాడు. నాయుడికి అర్థమైంది. సభను ముగించి నర్సోజీతో ఏకాంత మందిరానికి నడిచి వెళ్ళాడు. మంత్రాంగం సిద్ధపరిచి భుజంగరావును చెంచుల దగ్గరికి రాయబారిగా పంపించాడు. మర్నాడు పురప్రముఖులందరూ ఉండగా సభ ఏర్పాటయింది. చెంచు నాయకుడు జల్లా కృష్ణానాయుడు సభలో ప్రవేశిస్తుంటే కాలయముడు నేలమీద అడుగుపెట్టినట్లుంది. చెంచుదొర సరాసరి నాయుడు దగ్గరకొచ్చి వందనం చేసి, దొర, మీ సేవకుణ్ణన్నాడు. నాయుడి కళ్లలో కోపం పొంగింది. నా సేవకులు నా బిడ్డల్ని దోచుకుంటారా? నేను పగవారి తలలు తెగ్గొట్టాను కాని తన వారిని చంపుకోలేదే. నా పాలనలో అరాచకమా అన్నాడు. బుడతలు తెలియక చేసిన తప్పుని కాసుకోండయ్యా, ప్రభువులు మా మీద కత్తెత్తకండయ్యా అంటూ ప్రాధేయపడ్డాడు చెంచునాయకుడు. నాయుడు ఆలోచించి అన్నాడు, క్షమించాం, మీ దోపిడీలు మానేస్తారా? మానేస్తాం దొరా, మాకు కూడు దొరికే దోవ చూపించు దొరా అని వేడుకున్నాడు చెంచునాయకుడు. నాయుడు మరికొంత ఆలోచించి నా సైన్యంలో చేరండన్నాడు. ముసలి చెంచు పొంగిపోయాడు. సరేనని ఒప్పుకున్నాడు. సభ ముగిసింది. ఆ మర్నాడే చెంచులు నాయుడు సైన్యంలో భాగమయ్యారు. గుట్టలనున్న జనం పట్నాలకొచ్చారు. కొలువు చేసుకుంటూ కడుపు నిండా తింటూ హాయి మరిగారు. ఆ హాయి కొద్ది కాలానికే విసుగనిపించింది వారికి. చెట్లు పాతి ఏరు ఈది బల్లాల యుద్ధం చేసి బాణాల తెగ పొడిచి పరుగు పరుగున తిరిగే జాతికి పరుపు మీద పడుకోవడం మహాబాధగా తోచింది. కొంతమంది చెంచుకుర్రలు చిన్న చిన్న దొంగతనాలు మొదలుపెట్టారు. మరికొందరు వీలున్నప్పుడు అడవికెళ్ళి మళ్లీ దోపిడీలు సాగించారు. నాయుడు సేనాపతుల ద్వారా చెప్పించి చూచాడు. ప్రయోజనం కనిపించలేదు. రోజురోజుకి దారుణాలు పెరిగిపోతున్నాయి. అడవిలో ఉన్న ఆపదని అంతఃపురంలో పెట్టుకున్నట్టయింది నాయుడికి.
సేనానులతో మంతనాలు జరిపాడు. చెంచుల చేతుల్లో ఆయుధాలు ఉండగా వాళ్లు లొంగడం కష్టం అన్నారు. ఇంటి శత్రువుకి మరణమే తగిన శిక్ష అన్నారు. మాయోపాయంతో మట్టుపెట్టాలని నిర్ణయించారు. ఆ మూడవ రోజు నాయుడు చెంచులందర్నీ విందుకు పిలిచాడు. ఆయుధాలు దూరంగా పెట్టి ఆనందంగా భోజనాలు చేశారు. అదే ఆఖరి భోజనమని వాళ్లకు తెలీదు. విందు నుంచి లేచేంతలో సైన్యం విరుచుకుపడి చెంచుల్ని బంధించింది. మోకుల్తో కట్టి తోపుల్లోకి తీసుకెళ్లి వరుసగా నిల్చోపెట్టారు చెంచుల్ని. అందరి తలలు ఏకకాలంలో నరకబోతున్నారన్న వార్త ఊరంతా గుప్పుమంది. వరసలో ముందు చెంచు నాయకుడు జల్లాకృష్ణ తలొంచుకుని నిలుచున్నాడు. తోపులో మూగిన జనాన్ని, ఎదురుగా ఉన్న నాయుణ్ణి చూసి అన్నాడు, దొరా, కన్నబిడ్డల కుత్తుకలు కోస్తావా? మీరు రక్తం పారించిన వాళ్ళురా. ఈ తప్పు కాసి మా బతుకు నిలపలేవా దొరా? నూటొక్క తప్పు కాశాన్రా. తల్లికి ద్రోహం చేసిన వాడి తల తెగిపోవలసిందే, నరకండి అని ఆజ్ఞాపించాడు నాయుడు. వరుసగా ఉన్న చెంచుల తలలు నరకడానికి గండ్రగొడ్డళ్లు పైకి లేచాయి. మొదట నిలుచున్న చెంచునాయకుడి దగ్గరికి తలారులొచ్చారు. చెంచునాయకుడు, ఒక్క కోరిక దొరా, అటునుంచి కొట్టుకురా దొరా అన్నాడు. అటునుంచి నరుక్కుంటూ వస్తే కొంతమంది మరణించిన తరువాతనైనా నాయుడికి జాలి కలిగి వధ ఆపేస్తాడేమో, ప్రాణం దక్కుతుందని అతని ఊహ. నాయుడు సరేనన్నాడు. అటునుంచే కొట్టమన్నాడు. అటునుంచి కొట్టుకొచ్చినా ఇటునుంచి కొట్టుకెళ్ళినా అధికారం నిర్ణయించిన ధర్మం ప్రకారం అందరి తలలు నేల కొరిగాయి. అయితే చెంచు నాయకుడు తనవారు తన కళ్ల ముందే నేల కొరగడం చూడవలసిన దురదృష్టానికి నోచుకున్నాడు. అటునుంచి కొట్టుకురమ్మన్నారు అన్న సామెత వెంకటాద్రినాయుడు కాలం నుంచే ప్రచారంలోకొచ్చింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.